హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchentips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదైనా సరే ఒకటి ప్లాస్టిక్ బాక్స్ని తీసుకోండి. వేరే స్టీల్ కానీ ఐరన్ కానీ ఇలాంటివి ఏవి తీసుకోవద్దు. జస్ట్ ప్లాస్టిక్ డబ్బా మాత్రమే తీసుకోండి. దాంట్లోకి అయితే ఇక్కడ నేను హార్పిక్ వేసాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసేసి తర్వాత ఒక స్పూను బేకింగ్ సోడా వేస్తా ఉన్నాను. చూస్తున్నారు కదా, సో బేకింగ్ సోడా వేయగానే దీని రియాక్షన్ అయితే ఇలాగ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది మంచిగా ఫోమ్ లాగా వస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి కొంచెం పెద్దదే తీసుకోవాలి మీరు. కొద్దిసేపు ఇలాగే దీనిని రెస్ట్ ఇవ్వండి. నురగంతా కూడా ఆరిపోయి ఇలాగా వచ్చేస్తాయి, వాటర్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం దీనిని ఏదైనా సరే ఒక ప్లాస్టిక్ బా బాటిల్ ఉంటుంది కదా, సో బాటిల్లోకి అయితే ఇలాగా వేసేసుకోవాలి. ఇది స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా కూడా మనకి స్టోర్ ఉంటుంది. సో దీన్ని అయితే చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు, మల్టీపర్పస్గా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా వేసుకున్న బాటిల్ మూతకైతే నేనైతే చిన్న చిన్న హోల్స్ పెట్టేశాను అనమాట, దీన్ని యూజ్ చేసుకునే ప్రాసెస్ కోసము. చూస్తున్నారు కదా, ఇలాగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఎన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు, ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చు, దేనికోసం ఇది అనేది చూపిస్తాను, చూసేయండి. ఇలాగా ప్లాస్టిక్ బాక్స్లో తీసుకొని కొంచెం లిక్విడ్ని, స్టవ్ బర్నర్స్ అయితే ఉంటాయి కదా, చూస్తున్నారు కదా ఎంత మురికిగా ఉన్నాయి అంటే ఎంత రస్ట్ వచ్చేసి ఉన్నాయి. ఇవి చాలా రోజులు వాడకుండా పక్కన పెట్టడం వల్ల రస్ట్ అంతా కూడా ఫామ్ అయిందనమాట. ఇట్లా చేతికి పట్టుకుంటేనే చెయ్యి అంతా కూడా నల్లగా మసంతా అంటుతుంది. లోపల కూడా చాలా వరకు బాగా రస్ట్ వచ్చేసి ఉన్నాయన్నమాట. సో దానికి ఇది ఒక టెన్ మినిట్స్ ఇలాగా ఈ వాటర్లో నానపెట్టేసి తర్వాత తీస్తే చూడండి, వాటర్ కలర్ చూడండి ఎలా మారిందో. ఇప్పుడు దీన్ని అయితే మనము కొంచెము స్క్రబ్ చేసుకున్నట్టుగా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దితే సరిపోతుంది. దీనికి ఎటువంటి లిక్విడ్స్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం వేసిన దీనితోనే మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి. యాక్చువల్గా ఇవి గోల్డ్ కలర్ ఉండే బర్నర్స్ కాదు, బ్లాక్ కలర్ బర్నర్స్ అనమాట. సో ఇవైతే గోల్డ్ కలర్లోకి రావు. కాకపోతే మురికంతా కూడా పోయి నీట్గా చూడండి చేతులకంతా ఎలాగంటిందో. ఇలాగ స్టీల్ స్క్రబ్బర్తో రుద్దితే సరిపోతుంది అనమాట. కాసేపటికే అదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ అవి హార్పిక్ వాటర్లో నానినాయి కాబట్టి చూడండి, ఇక్కడ రుద్దని బర్నరు రుద్దిన బర్నర్కి డిఫరెన్స్ మీరే గమనించండి ఎలా ఉందనేది. ఇవి రెండు కూడా ఒకటే స్టవ్ బర్నర్స్ అనమాట. బర్నర్స్ క్లీన్ చేయడానికి కొంతమంది డైరెక్ట్ యూజ్ చేస్తూ ఉంటారు హార్పిక్ని. డైరెక్ట్ యూజ్ చేయకుండా ఇలాగా వాటర్లో కలుపుకొని చేయడం వల్ల వీటికి ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వాటర్ని మనము బాత్రూంలో ఇలాగా కార్నర్స్లో ఎక్కువగా మురికి పట్టేసి జిడ్డుగా అయిపోతూ ఉంటాయి, జాలీలు ఉంటాయి. జాలీల దగ్గర కూడా అంతా మొత్తం మురికంతా కూడా రెడ్ కలర్లో వచ్చేస్తూ ఉంటుంది. ఇలాగ కార్నర్స్ కానీ జాలీల దగ్గర కానీ ఎక్కడైనా సరే మనము ఈ వాటర్ వేసేసి కొంచెం ఇలాగా రుద్దేశామనంటే నీట్గా తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి మీరు లుక్ అనేది ఎలా ఉందో. సో ఇంకా ఇవే కాదు, మనకి బాత్రూంలో బకెట్లు కానీ మగ్గులు కానీ ఏవైనా సాల్ట్ వాటర్తో ఉన్నప్పుడు అవంతా కూడా సాల్ట్ అంతా పట్టేసుకుంటూ ఉంటుంది.
హార్డ్గా తయారవుతాయి అన్నమాట. మొత్తము ఇవి రఫ్గా అయిపోతాయి. దాన్ని మనం ఎంత రుద్దినా కూడా మళ్ళీ అలాగే ఉంటుంది. అలాంటప్పుడు ఈ లిక్విడ్ వేసేసి కొద్దిసేపు దానిని నానబెట్టేసి మీరు ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని రుద్దారంటే నీట్గా సాల్ట్ అంతా వదిలిపోతుంది అనమాట. ఇక్కడ నేను డైరెక్ట్ రుద్దేస్తున్నాను, ఇంకా నానబెడితే ఇంకా బాగా వచ్చేస్తాయి. బకెట్లైనా మగ్గులైనా కూడా ఏ ఐటమ్స్ అయినా స్టీల్ ట్యాప్లైనా కూడా మనము ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట ఈ లిక్విడ్తో. కాబట్టి ఇలాగ ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని మనం మంచిగా బాటిల్లో వేసేసి స్టోర్ చేసుకుంటే మనం రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. డైరెక్ట్ యూజ్ చేయట్లేము కాబట్టి మనకి చేతులకి కూడా ఏం గ్లౌజులు వేసుకోకపోయినా కూడా దాని ఎఫెక్ట్ ఏమి ఉండదనమాట. చూడండి, ఇక్కడ మగ్గైతే చాలా రోజుల నుంచి క్లీన్ చేయకుండా ఉండడం వల్ల సాల్ట్ అంతా కూడా డ్రై అయిపోయిందనమాట. సో ఇలా ఇంత డ్రై అయిపోయినా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను వాటర్ వాష్ చేసి చూపిస్తాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆ మురికి అంతా కూడా ఎంత వచ్చేసిందో. మురికి అంటే మొత్తం కూడా సాల్ట్ అనమాట. సాల్ట్ వాటర్ కాబట్టి ఇవి తొందరగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. చూడండి, మొత్తం కూడా వదిలేసింది. మగ్ అనేది మంచిగా నీట్గా అయిపోయింది. సాల్ట్ అంతా పోయి స్మూత్గా వచ్చేస్తాయి అనమాట. హార్డ్గా లేకుండా స్మూత్గా ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు మనకి ఎక్కువ రోజులు వస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి ఇలాగ ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్తో అయితే మనము ఈజీగా క్లీన్ చేయొచ్చు అనమాట. ఇంకా అంతేకాకుండా ఈ బాటిల్ అయితే మనము ఇలాగా ఫ్లష్ ట్యాంక్లో పెట్టేసి వదిలేసామనంటే కనుక మనకి కొంచెం కొంచెంగా వాటర్తో రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. లోపల ఎప్పటికీ కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి నీట్గా వాష్ అయిపోతూ ఉంటాయి. ఎల్లో కలర్గా ఫామ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఇంకా ఇలాగ ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకున్నాను. దాంట్లోకి రెండు స్పూన్ల సర్ఫ్ వేసాను అనమాట. మనం బట్టలకి యూజ్ చేసే సర్ఫ్ ఏదైనా పర్వాలేదు, ఇదని ఏం లేదు, ఏదైనా కూడా సర్ఫ్ రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత ఒక ప్యాకెట్ shampoo కట్ చేసేసి వేసాను. ఇక్కడ మీరు ఏ shampoo అయినా యూజ్ చేసుకోవచ్చు. వీటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి కొంచెం హీట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే సర్ఫ్ ఉంది కదా, వేడి నీటిలో కొంచెం మరిగినట్టుగా అవుతుంది అనమాట, కరిగిపోతుంది. సో సర్ఫ్ అనేది మనకి నీట్గా కరిగిపోవాలి. అప్పటిదాకా దీన్ని ఇలాగా కలుపుతూ కరిగి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని అయితే తీసి మనము నెక్స్ట్ దీంట్లోకి కంఫర్ట్ వేస్తూ ఉన్నాను. కంఫర్ట్ అనేది పూర్తిగా మీ ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇది మంచి స్మెల్ రావడం కోసం నేనైతే కంఫర్ట్ కూడా వేశాను. ఫైనల్గా అయితే ఈ మూడింటిని మంచిగా ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనము సర్ఫ్, shampoo, కంఫర్ట్ వేసేసాము. ఇవన్నీ కూడా మనకి cleaning పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ బాటిల్లోకి అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇది దేనికోసం ప్రిపరేషన్ అని అంటే మనం వాషింగ్ మిషన్లో బట్టలు వాష్ చేసడానికి మనం లిక్విడ్స్ వాడుతూ ఉంటాం కదా, అప్పుడప్పుడు లిక్విడ్ అయిపోతూ ఉంటుంది. డైరెక్ట్గా సర్ఫ్ వేసి వాష్ చేయడం వల్ల మనకి ఎక్కువగా క్లీన్ అయిపోవు అనమాట. వా లిక్విడ్తో ఎక్కువ బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి. అలాంటి లిక్విడ్ అయిపోయిన టైంలో మనకి అందుబాటులో లేని టైంలో మనము సర్ఫ్తో మంచిగా ఇలాగా ఈజీగా చేసుకున్నాము అని అంటే మంచి స్మెల్తో పాటు బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ మిషన్ ఆన్ చేశాను, చూపిస్తున్నాను చూడండి. నేనైతే డోర్ మ్యాట్లు వాష్ చేయడానికి ఇది వేసాను చూడండి. మనకి ఫస్ట్ అవి తిరుగుతున్న స్టార్టింగ్లోనే చూడండి ఎంత నురగొచ్చేస్తూ ఉందో. చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిపోతాయి. ఒకసారి ఇలాగా ట్రై చేయండి మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ కోసం కావాలంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే దోశ కోసము బియ్యం నానబెట్టుకుంటూ ఉంటాం కదా. సో దాంట్లోకి వేసుకునే దానికి ఒక స్పూన్ మెంతులు అలాగా నానబెట్టేసి వేసుకుంటారు. మెంతులు మనకి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఫేస్కి కానీ హెయిర్కి కానీ మన ఆరోగ్యం పరంగా కూడా షుగర్ పేషెంట్స్కి చాలా రకాలుగా యూజ్ చేసుకుంటూ ఉంటారు. అయితే యూజ్ చేయడానికి చేదుగా ఉంటాయని దాదాపు వంటల్లో చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ వీటి వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం తినడానికి ఎందుకు ఆలోచించాలి? దోశలు అయితే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తింటారు కదా. సో నేనైతే ఇక్కడ నాలుగు స్పూన్ల మెంతులు వేసి నానబెట్టాను. ఇలా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవడం వల్ల మనం రెగ్యులర్గా మార్నింగ్ టిఫిన్ తిన్నప్పుడు వీటితో పాటు దోశలో కానీ ఇడ్లీలో కానీ ఇలాగా వేసి మనం పిండి రుబ్బుకునేటప్పుడు మిక్స్ చేసేసుకున్నాము అంటే ఎక్కువ తిన్న క్వాంటిటీ ఎక్కువగా మనకి వెళ్తుంది, హెల్త్కి మంచిది. కాబట్టి దోశలు ఎర్రగా రావాలని అంటే ఇలాగా కొంచెము ఒక చిన్న గుప్పెడు అన్నం వేసేయండి. నేనైతే ఇక్కడ అన్నం వేసాను. మనకి ఇవి ఒక్కరోజు రెండు రోజులకి సరిపడా వేసుకుంటే అన్నం వేసుకోండి. కానీ కొంతమంది వారం రోజులకు సరిపడా పిండి ఆడించి పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు అన్నం వేయొద్దు, బొరుగులు వేసుకోండి, సేమ్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ అది వండిన అన్నము, అది నైట్ అంతా మనము పిండిని బయట పెట్టేసి పులియబెడతాము. అలాంటప్పుడు అన్నం అంతా కూడా వండిన అన్నము పులిసిపోవడము, ఇదంతా మనకి మళ్ళీ వారం రోజులు అలాగే దాన్ని పెట్టుకోవడము, స్టోర్ చేసుకున్నామనంటే హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. కాబట్టి దాదాపు అన్నంని స్కిప్ చేసేయమని చెప్తారు డాక్టర్లు అయితే కనుక. కాబట్టి వాటి ప్లేస్లో బొరుగులు వేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలాగా రేషన్ బియ్యం యూజ్ చేస్తూ ఉన్న టైంలో వాటర్ పైన ఇలాంటివి తే పైన తేలుతూ ఉంటాయి, బియ్యం కాకుండా ఇవి పైన తేలుతాయి. ఇవి ఏంటంటే నానితే పైకి వస్తాయి. కొంతమంది ప్లాస్టిక్ రైస్ కలిసాయేమో అనుకొని వీటిని వాడకుండా పక్కన పడేస్తూ ఉండడమో, లేకపోతే ఇలాంటివి వచ్చినప్పుడు బయట కడిగేసేయడం లాంటివి చేస్తూ ఉంటారు. వీటిలో మనకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నింటినీ కలిపి పెడతారు కాబట్టి ఇవి మనకి హెల్త్ కోసమే, అవేం పడేయాల్సిన అవసరం లేదు, ప్లాస్టిక్ రైస్ కాదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పౌచెస్ ఏవైనా మనం యూజ్ చేసిన తర్వాత పడేస్తూ ఉంటాము. కాకపోతే దీంతో మనకి మనకి చాలా రీయూజెస్ చేసుకోవచ్చు. ఇలాంటి ideas మన ఛానల్లో నేను చాలా చెప్పాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. దీన్ని మామూలుగా వాటర్ నింపేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గడ్డ కట్టేస్తుంది, మనకి కోల్డ్ ప్యాక్గా యూజ్ చేసేసుకోవచ్చు. మీ అందరికీ కూడా నేను ఆల్రెడీ ఇంతకుముందు పోస్ట్ చేశాను. కోల్డ్ ప్యాక్గానే కాదు, మామూలుగా దీనిని మనము హాట్ ప్యాక్ కూడా యూజ్ చేయొచ్చు. కానీ హాట్ వాటర్ పోస్తే ఇది నిలబడదు అని చాలామంది అనుకుంటారు. అందుకే మీకు లైవ్లో చూపిద్దామనేసి నేనైతే ఇక్కడ దీనిని తీసుకుంటున్నాను. చూడండి, వాటర్ అయితే బాగా మరిగిచ్చేసాను. ఇలాగ బాగా పొగలు కక్కుతున్న నీళ్ళనే నేను దాంట్లో పోసి మీకు హాట్ ప్యాక్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఇలాగ తీసుకున్న వాటర్ని అయితే మనము దీంట్లోకి స్లోగా పోసేసుకోవాలన్నమాట. ఇదేంటంటే మూత చిన్నగా ఉండడం వల్ల కొంచెం స్లోగా పోసుకోవాలి. చూడండి, వాటర్ అయితే బాగా మరిగిపోయాయి, అంటే బాగా పొగలుగా వస్తూ ఉన్నాయి చూడండి. సో ఇంత కాలుతున్న వాటర్ని మామూలుగా అయితే ఇంత కాలేవేం మనం హాట్ ప్యాక్ యూజ్ చేయము, కానీ నేను మీకు చూపించాలి, రిజల్ట్స్ తెలియాలి కాబట్టి నేను ఇంత బాగా మా కాలుతున్న నీళ్ళని పోస్తున్నాను. నాకు పట్టుకుంటే కాలిపోతుంది అనమాట. సో చూడండి, నీట్గా ఉంది. ఒకవేళ వేడి నీళ్ళలో కరిగిపోయేదో కాలిపోయేదో అయితే కనుక మీకు వెంటనే రిజల్ట్స్ తెలిసేవి. కానీ చూడండి, దీనిపైన కూడా పడ్డాయి, మనం లోపల పోసే టైంలో దీని మీద కూడా పడ్డాయి, అయినా కూడా ఏమీ అసలు రియాక్షన్ లేదు. అంటే నీట్గా మనం హాట్ ప్యాక్ కానీ కోల్డ్ ప్యాక్ కానీ రెండిట్లు ఏదైనా కూడా ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది లేయర్స్గా ఉంటుంది, చాలా థిక్గా ఉంటుంది దీని మెటీరియల్ కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.